Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం. భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడుడి. దేవుడు మనకిస్తున్న వాగ్దానం, భయపడకుడి అని ఆయన సెలవిస్తున్నాడు. దేవుడు కలుగజేయు రక్షణను ఊరక నిలిచి చూడమని చెప్తున్నాడు. ఈ దినం నీకున్న సమస్యను బట్టి, రోగాన్ని బట్టి, అప్పులను బట్టి, ఇంకా కుటుంబ విషయాలను బట్టి నువ్వు భయపడుతున్నావేమో. అయితే దేవుడు అంటున్నాడు, భయపడక ఆయన రక్షణను ఊరక నిలిచి చూడమని చెప్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా దేవుని రక్షణను ఊరక నిలిచి చూచి ఏ రీతిగా ఎర్ర సముద్రాన్ని దాటారో, ఈ దినం ఈ వాక్యం వింటున్న మీరు దేవుని యందు కలుగు రక్షణను ఊరక నిలిచి చూస్తూ ఎర్ర సముద్రం అనే అప్పులు, రోగాలు, సమస్యలు అన్నిటి నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్పగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.